ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని నేను గట్టిగా అడుగుతా ఉన్నా, మీ అందరి తరఫున అడుగుతా ఉన్నా, ప్రజలందరి తరఫున చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఈ బదలాయించకూడని డేటా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు బదలాయించావు, ఈ ప్రైవేట్ కంపెనీలకు ఎందుకు ఇచ్చావు అని అడుగుతా ఉన్నా మీ అందరి తరఫున. ఇదే చంద్రబాబు నాయుడు గారిని మీ అందరి తరఫున అడుగుతా ఉన్నా. బ్లూ ఫ్రాగ్ అంట కంపెనీ పేరు, ఇంకొక కంపెనీ పేరు IT grids India అనే కంపెనీ అంట. ఈ రెండు ప్రైవేట్ కంపెనీలే. ఈ రెండు ప్రైవేట్ కంపెనీలు టీడీపీకి సంబంధించిన సేవామిత్ర అనే యాప్ను కూడా వీరే తయారు చేశారు. ఈ రెండే ప్రైవేట్ కంపెనీలు ఈ రెండు ప్రైవేట్ కంపెనీలు టీడీపీకి సంబంధించిన యాప్ సేవామిత్ర అనే యాప్ వీళ్ళే తయారు చేశారు. ఈ ప్రైవేట్ కంపెనీలలో ఓటర్ల లిస్టుకు సంబంధించిన సంబంధించిన ఉండకూడని డేటా వీళ్ళ దగ్గర ఎందుకుంది అని అడుగుతా ఉన్నాను నేను చంద్రబాబు నాయుడు గారిని మీ అందరి తరఫున. ఈ కంపెనీలు ఎవరివి, ఎవరు పెట్టించినవి, ఆ కంపెనీల యజమానులతో చంద్రబాబుకు లోకేష్కు ఉన్న సంబంధాలు ఏమిటి అని చెప్పి మీ అందరి తరఫున చంద్రబాబు నాయుడు గారిని నిలదీస్తూ అడుగుతా ఉన్నా. ఎందుకు మీరు వందల సార్లు బాబును, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ను ఎందుకు కలిశారని అడుగుతా ఉన్నా. చంద్రబాబుతోనూ లోకేష్తోనూ ఈ రెండు కంపెనీల యాజమాన్య యాజమాన్యాలు దిగిన ఫోటోలు ఏం సంకేతాలు ఇస్తా ఉన్నాయని అడుగుతా ఉన్నా. ఎందుకు వీరితో చంద్రబాబు కుటుంబానికి అంత సాన్నిహిత్యం ఉంది అని అడుగుతా ఉన్నా. ఏపీ పౌరుల వ్యక్తికు వ్యక్తిగత ఉండకూడని డేటా ఈ కంపెనీలకు ఏం సంబంధం ఉంది అని అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని ప్రజలందరి తరఫున. వారికి ఈ డేటాను ఈ ప్రైవేట్ కంపెనీలకు ఎవరిచ్చారు, ఎందుకు బదలాయించారు అని అడుగుతా ఉన్నా. తమ దగ్గర ఉండడానికి చట్టం ఒప్పుకోని డేటా ఈ కంపెనీల దగ్గర ఎందుకు ఉంది అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని. ఈ డేటాను దొంగతనం చేయడం నేరం కాదా? ఈ నేరం చేసిన కంపెనీలకు చేయించిన చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికీ కూడా శిక్ష పడాల్సిన పని లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మీ అందరి తరపున.
శిక్ష పడాల్సింది పోయి ఈ కంపెనీల మీద దాడులు జరిగితే పోలీసులు పోలీసులు తెలంగాణ పోలీసులు పోయి దాడి చేస్తే, చేస్తా ఉన్నది అన్యాయం అని చెప్పి దాడులు చేస్తే ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడో తెలుసా? ఆ కంపెనీలో పనిచేస్తా ఉన్న వాళ్ళు యాజమాన్య, ఆ కంపెనీలో పనిచేస్తా ఉన్న యాజమాన్యాలు చంద్రబాబు నాయుడు గారికి వాట్సాప్ చేస్తారట. చంద్రబాబు నాయుడు గారికి వాట్సాప్ మెసేజ్ ఇవ్వగానే క్షణాల్లో చంద్రబాబు నాయుడు గారు తనకు సంబంధించిన పోలీసులను పంపిస్తాడు అక్కడికి. మళ్ళీ అది డేటా ఎక్కడ బయటకు వస్తుందో, ఆ డేటా బయటకు ఎప్పుడు ఎక్కడ వస్తుందో, చంద్రబాబు నాయుడు గారు చేసిన అన్యాయం ఎక్కడ బయటకు వస్తుందో అని చెప్పి కప్పిపుచ్చుకునే దానికోసం ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని గారు మన రాష్ట్ర పోలీసులను తన సొంత వాచ్మెన్ల కన్నా అన్యాయంగా వాడుకుంటా ఉన్నారు అని అంటే ఈ పెద్ద మనిషి అసలు ముఖ్యమంత్రి పదవిలో ఉండదగ్గ వ్యక్తేనా అని అడుగుతా ఉన్నాను మీ అందరి తరఫున. పోలీసులకు గౌరవం ఇవ్వాల్సిన ఈ వ్యక్తి పోలీసులను నిజంగా రౌడీ మూకల కింద వాడుకునే కార్యక్రమం చేస్తా ఉన్నాడు అని అంటే అసలు ఈ మనిషి ముఖ్యమంత్రి పదవిలో ఒక్క క్షణం కూడా కూర్చునే దానికి కూడా అర్హుడు కాదని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇదే రెండు కంపెనీలు చట్ట విరుద్ధంగా ఆధారు, ఫోటో ఎలక్టోరల్ డేటాను, పల్స్ సర్వే డేటాను, బ్యాంక్ అకౌంట్లను, ఈ నాలుగు డేటాలను కలిపి తెలుగుదేశం పార్టీ సేవామిత్ర, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన యాప్, వీళ్ళు తయారు చేసిన యాప్ సేవామిత్రకు అనుసంధానం చేసి తెలుగుదేశం పార్టీ యాప్లో రిజిస్టర్ అయి ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు అది పంపించి, ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ వాళ్ళ గ్రామాల గ్రామాలలో ఓటర్లు ఎవరు, ఏ పార్టీకి చెందినవారు, ఎవరికి అనుకూలమో అని చెప్పి సర్వే చేసి ఆ డేటా సేకరించి ఆ డేటా ద్వారా ఓట్లను తొలగించడము, ఓట్లను నమోదు చేయడము, రెండు ఓట్ల కింద ఓటర్లు నమోదు చేయడము, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఇవాళ జరుగుతూ ఉన్నాయి అని అంటే నిజంగా ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి పదవిలో కూర్చునే దానికి అర్హుడేనా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మీ అందరి తరఫున.